మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సహకారంతో ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చిందని మున్సిపల్ చైర్మన్ రావుల ఉప్పలయ్య అన్నారు. ఆయన ఎర్రం ఛానల్తో మాట్లాడుతూ చైర్మన్ పదవిలో తక్కువ కాలంలోనే ప్రజలకు తన వంతు సేవలను అందించినట్లు తెలిపారు. అవుట్ సోర్సింగ్ కార్మికులకు మొదటిసారిగా బీమా సౌకర్యం కల్పించామన్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఎమ్మెల్యే చేయబడుతున్న అభివృద్ధికి ప్రజల మద్దతు ఉన్నట్లు వెల్లడించారు. గతంలో ఏ ఎమ్మెల్యే చేపట్టని అభివృద్ధి పనులు ప్రేమ్ సాగర్ రావు కొన్ని నెలల్లోనే చేపట్టినట్లు తెలిపారు. ప్రజా ఆశీర్వాదం ఎమ్మెల్యేకు ఉండాలని కోరారు.
మంచిర్యాల ప్రజలందరికీ నమస్కారం. మంచిర్యాల ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు మాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని, 11 నెలల అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో మేము ప్రజల సేవ కొరకు పాటుపడ్డాము. మంచిర్యాల మున్సిపాలిటీలో పనిచేస్తున్న దాదాపు 280 మంది అవుట్సోర్సింగ్ కార్మికులకు ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఫస్ట్ టైం మున్సిపాలిటీ తరపు నుంచి చేయబడ్డది. అలాగే మరి మంచిర్యాల మున్సిపాలిటీలో ప్రేమ్ సాగర్ రావు గారి ఆశీస్సులతోటి, వారి సహాయ సహకారాలతోటి మేము అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాము. ఇంకా చేయాల్సింది చాలా ఉన్నా కానీ కొంతవరకు మాత్రమే చేయగలిగినాం, ఎందుకంటే మాకున్న పీరియడ్ 11 నెలలు కాబట్టి. మూడోది ఏంటంటే ప్రేమ్ సాగర్ రావు గారికి మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాము. వారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ప్రజలే ఆశ్చర్యపోతున్నారు. నాయకుడు అంటే ఈ విధంగా ఉండాలి, నాయకుడు అనేవారు ప్రజల శ్రేయస్సును ఈ విధంగా కాపాడాలి, వాళ్ళ అభివృద్ధి కొరకు ఈ విధంగా పాటుపడాలని కొత్త కొత్తగా చూస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే గతంలో చూసిన ఎమ్మెల్యేలతో పోలిస్తే మరి ప్రేమ్ సాగర్ రావు గారికి వాళ్ళు ఎంతో అందనంత దూరంలో ఉండిపోయినారు. కాబట్టి ఇటువంటి నాయకుడిని ఎన్నుకున్నందుకు మంచిర్యాల ప్రజలంతా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞత తెలియజేసుకుంటూ, హర్ష వ్యతిరేకాలు, హర్షధ్వానాల మధ్య మరి వారి స్వాగతం పలకాల్సిన అవసరం ఉంటుంది. భవిష్యత్తు లోపల ఇంకా మంచి కార్యక్రమాలు వారు చేసి మంచిర్యాల నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే నంబర్ 1 మున్సిపాలిటీగా తీర్చిదిద్దాల్సిందిగా.